హలో ఫ్రెండ్స్, నేను మీ చందు. మీరు ఇది చూస్తుంది ఒక వీడియో అనేది మీకు ఒక అన్బాక్స్ చేయబోతున్నాను. ఇది ఒకటి మీకు బాక్స్ అనమాట. మనకి బండి అనేది మనకి రీసెంట్గా అయితే దసరా ఫెస్టివల్లో మనము ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదా. మనకి ఇది చూపించు, ఈ మనకి వెహికల్స్ కానీ అలాగే మన వెహికల్స్ క్లీనింగ్ చేస్తుంటాం. అయితే నేను ఒక గాడ్జెట్స్ని పర్చేస్ చేశాను అనమాట మనకి ఆఫ్లైన్లో. ఇది మీకు ఎంత అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. మనం ఎలా దీంట్లో ఏముంది ఏంటి మొత్తం కూడా చూపిస్తాను, రండి తీసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది మనకి బాక్స్ అనమాట. మనకి ఆఫ్లైన్లో మనం పర్చేస్ చేసాం. దీనికి ఏంటి ఐటమ్స్ ఉన్నాయి అంటే మొత్తం చూద్దాం. దీంట్లో ఇదైతే మనకి బండి వాషింగ్ కోసం అనమాట. ఇది దీంట్లో ఒక షవర్ అనమాట, ఇది ఒకటి ఇచ్చారు. అలాగే ఫోమ్ ఫోమ్స్ అనమాట. మనం ఏదైనా ఫోమ్ దీంట్లో వేసుకొని క్లీన్ చేయొచ్చు. అలాగే ఇది రెయిన్ వాటర్ లాగా అనమాట, మనకి ఫిల్టర్ అనమాట ఇది దీనికి పెట్టుకోవడానికి. అలాగే ఇది మనకి మెయిన్ గన్ అనమాట. ఇది యాక్చువల్గా ఇది వాషింగ్ గన్. అలాగే ఒక అడాప్టర్ అనమాట దీనికి ఛార్జ్ చేయడానికి. అలాగే మనకి ఇక్కడికి వచ్చి రెండు బ్యాటరీస్ ఇచ్చారు, ఛార్జబుల్ బ్యాటరీస్. ఇది forty eight watt lithium batteries అనమాట. మీకు చూడండి, ఇదైతే మనకి ఒక four hours three hours charge పెడితే మనకి దీనికి యూజింగ్ అవుతాయి. అలాగే ఇవి వచ్చి టూ బ్యాటరీస్ ఇచ్చారు. అలాగే మనకి ఒక బకెట్స్లో వేసుకొని క్లీన్ చేసుకుని ఇది ఒక కేబుల్ అనమాట. అలాగే మీకు తక్కువగా మనకి ప్రెజర్ చేసేటప్పుడు దీని నుంచి ఈ ఐస్ ఐటమ్స్ అనేవి యూజ్ చేసుకొని మనం నార్మల్గా అయితే మనం చేయొచ్చు. అలాగే మీకు ఒక్కొక్కటి యూజ్ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి ఎలా మనం వాష్ చేయొచ్చు ఏంటనేది. మనమైతే ఫోమ్ అనేది ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. మనకైతే దీంట్లో షాంపూ కానీ ఏవైనా సరే దీంట్లో వేయచ్చు. మీకు మొత్తం మొత్తానికి అయితే వచ్చే ఐటమ్స్ అనమాట. మనకి బండి వాష్ చేసి మీకు చూపిస్తాను ఎలా అనేది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము ఈ నాజిల్ని మనము ఈ మిషన్కి అయితే గన్కి అయితే ఫిట్ చేసుకుందాం. ఫిట్ చేయి ఇలా కొంచెం ఇటువైపు నుంచి థ్రెడ్డింగ్ అనమాట, కొంచెం కనిపించినట్టుగా చూడండి. మనమైతే ఈ గన్నకైతే ఫస్ట్ ఈ దీని నుంచి నాజిల్ ఫిట్ చేసుకోవాలి. మీకు చూడండి ఇక్కడ థ్రెడ్డింగ్ ఉంటుంది, కొంచెం జాగ్రత్త, ఇలా థ్రెడ్డింగ్ అయితే ఉంటుంది దీనికి. మనం ఇది టైట్ అయిన తర్వాత మనకి మనకు కనెక్టింగ్ పైప్ ఇచ్చారన్నమాట. వాటర్లో మనం ఫిట్ చేసుకొని దీనికి వాటర్ దీన్ని వచ్చి కనెక్ట్ రావాలంటే మనం ఇక్కడ కనెక్ట్ చేయాలి దీనికి. ఇది చూడండి, ఇది ఒక పైప్ అనమాట. చూడండి వెనక్కి చూడండి, ఇదైతే మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ లాకింగ్ టైప్ ఉంటుంది. ఈ లాకింగ్ అనమాట మనం ఇది దీనికి లాక్ చేయాలి. పెట్టు, కొద్ది డౌన్ చేయి. చూడండి లాక్ అయిపోయింది. మనకైతే ఈ ఈ గన్కి ఫిట్ అయినట్టుగా చూడండి. అయితే మనం దీనికి బ్యాటరీ ఇన్స్టాలేషన్ చేయాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి బ్యాటరీ అయితే దీనికి ఇన్సర్ట్ చేస్తున్నాం. బ్యాటరీ అనేది ఇన్సర్ట్ చేస్తున్నాం. చూడండి లాక్ అయిపోయింది మనకి. దీనికైతే ఆల్రెడీ ఆన్ అయింది చూడండి, ఆన్ అవుతుంది. అయితే వాటర్ వాటర్ రావట్లేదు.
చూడండి. సో ఫ్రెండ్స్, మనకైతే ఈ ఫిల్టర్ ఒకటి ఇచ్చారన్నమాట. ఫిల్టర్ దేనికోసం అని అంటే మనం బకెట్లో ఎక్కడైనా చిన్న చెరువులో అందులో వేసిన వాష్ చేసుకునేటప్పుడు ఈ ఫిల్టర్ అనేది చెత్తగట్ట రాకుండా మిషన్లోకి వెళ్ళిపోకుండా ఉండడానికి కోసం సేఫ్టీ కోసం ఇచ్చారన్నమాట. ఈ ఫిల్టర్ అనేది పైప్ కనెక్ట్ చేద్దాం. చూడండి, మనమైతే ఈ ఫిల్టర్ని దీనికి ఫిట్ చేసాం. మనం ఒక బకెట్తో నీళ్ళు తీసుకొని ఇది ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తాను ఒకసారి మీకు క్లారిటీగా. ఇది బకెట్ అనమాట. బకెట్లో ఇది వేద్దాం. చూడండి, మనకి ఇదైతే పైకి తేలిపోతుంటుంది. దీనికి ఒక రాయి ఏదైనా సరే చిన్నది కట్టుకుంటే మనకనేది బకెట్ నుంచి వాటర్ అనేది రావడం వస్తుంది అన్నమాట. చూద్దాం ఒకసారి. మనకైతే రెండు నాజిల్స్ ఇచ్చారు కదా, మనకి ఇది పాయింట్ టైప్, అలాగే ఇది ఒక స్క్వేర్ టైప్ వస్తుంది. చూడండి, మనకైతే ఈ టైప్ అనమాట. మనకి చూడండి రెండు టైప్ అనమాట. మనకి రెండు టైపులు ఇస్తున్నారు. సో ఇది మనకి ఇది ఒక టైప్ అనమాట. ఇప్పుడు నేను ఇది మార్చి చూపిస్తాను ఒకసారి. ఒకసారి చూద్దాం ఇది ఎలా వస్తుంది అనేది. చూడండి, ఇది ఫోర్స్ అనమాట, చాలా స్పీడ్ బండి. చూడండి, చాలా స్పీడ్ అనమాట. మనకి చైన్ కూడా చాలా ఇది వస్తుంది అనమాట. వాటర్ ఉంది అందులో. సో ఇది ఒక టైప్ అనమాట. మనకి రెండు టైప్స్ ఇచ్చారు మనకి. ఇది రెండు అనమాట. చూడండి, చేతనైతే చాలా ఫోర్స్గా కొడుతుంది. చూడండి, మనకైతే దగ్గర తీసుకురావచ్చు. చూడండి, మనకి చెత్త ఏదైనా సరే ఏమైనా ఉంటే మనకి చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. మనకైతే తక్కువ బడ్జెట్లో ఇదైతే మనకి బాగుంటుంది. చూడండి మదను ఒకసారి ఫ్రెండ్స్ చూడండి, మనకైతే రెండు టైప్ అని చెప్పాను కదా, ఇది ఒకటి అనమాట. మీకు ఆల్రెడీ అటువైపు చూపించాను ఎంత ఫోర్స్ ఉంది. దగ్గర రాజేనా చూడండి, చాలా ఫోర్స్గా దగ్గర క్లీనింగ్ అనమాట. చూడండి, చాలా నీట్గా మొత్తం క్లారిటీగా వస్తుంది అనమాట మనకి. చూడండి ఎంత ఫోర్స్ అని అంటే మనకి. సో ఇదైతే మనకి ఫోర్స్గా చెత్తనంతా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇదైతే మనకి నార్మల్గా అయితే చూడండి ఒకసారి ఇది చూపిస్తాను.
ఇదైతే నార్మల్గా వాటర్ అనేది క్లీన్ చేసుకోవడం అనమాట. మనం క్లీన్ అయిన తర్వాత ఇక్కడ చెత్త ఉంటే ఇది ఇలా క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండు నాజిల్స్ అనమాట. మీరు చూడండి, ఇది రెండు అనమాట. ఇది మొత్తం క్లీనింగ్ చేసుకోవడానికి అనమాట. ఇది వచ్చి మనకి క్లీనింగ్ క్లీనింగ్ తర్వాత నెక్స్ట్ మా చెత్త ఏదైనా సరే ఫోర్స్గా మనకైతే ఈ నాజిల్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫోమ్ ఒకసారి పెట్టి చూద్దాం, ఒకసారి ఫోమ్ ఎలా పనిచేస్తుంది అనేది క్లీన్ తర్వాత ఒకసారి చూపిస్తాను. రెండు చూపించాను కదా. మనకైతే కనెక్టింగ్ పైప్ బకెట్లో పెట్టాము, బకెట్లో పెట్టాము. దీని నుంచి అయితే మనం పైప్ అని కనెక్ట్ చేసాం. దీనికైతే ఇక్కడ ఫోమ్ ఏర్పాటు చేసి మళ్ళీ క్లీన్ చేసి చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మనకి నార్మల్గా షాంపూ వేజ్ అనమాట. మనకి ఫోమ్ అనేది లిక్విడ్ అనేది ఏం మన దగ్గర లేదు. ఇదైతే దీనికి లాక్ అనమాట. చూడండి, ఇదైతే దానికి లాక్ అయిపోయింది. దీనిలో ఉన్న షాంపూ అనేది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం. చూడండి, ఇది ఫోమ్ అనమాట. ఒకసారి మొత్తం అక్కడ అటు అటువైపు అటువైపు అంటే మనకైతే ఒకసారి మనం క్లీన్ చేసి చూపిస్తాను ఒకసారి మీకు ఎలా అయింది. క్లీన్ చేసాను అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఇప్పుడు మొత్తం బండి అంతా వాష్ చేసి క్లీన్ చేసి చూపిస్తాను. మనమైతే సేమ్ మనకైతే ఈ లాక్ అనేది పెట్టడం జరిగింది. ఇదైతే ఓకే చేస్తాను చూడండి. పైప్ వాటర్ వస్తుంది. ఇదైతే ఫోర్స్గా మొత్తం చెత్తనంతా క్లీన్ చేస్తుంది. ఇది ఒకసారి నాజిల్ మార్చి చూపిస్తాను. సో ఇదైతే మన క్లీనింగ్ పర్పస్ అనమాట. చూడండి, సో మనమైతే ఏదైతే మనం ఫోమ్ వేసామో దాన్ని అంతా క్లీన్ చేసుకోవచ్చు నీట్గా. చూడండి, అటువైపు అటువైపు రా ఫ్రెండ్. మొత్తానికి అయితే ఇది అనమాట. మనకి తక్కువ బడ్జెట్లో మనకి ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. బ్యాటరీ అనమాట రెండు అనమాట. సో ఇదైతే మనకి తక్కువ ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకైతే ఇది అవైలబుల్ ఉంటుంది. ఇదైతే మనకి ఆన్ ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో కూడా సేమ్ రేట్ అనేది అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే మీకు దీని దాని యొక్క లింక్స్ కూడా మీకు పెడతాను. ఇదైతే మనకైతే పర్చేస్ వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. మనకి పదమూడు వందల రూపాయలకి మనకు ఆఫ్లైన్లో పర్చేస్ చేస్తాం. చాలా కంపెనీస్ కూడా ఎక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి. మీకు తక్కువ కాస్ట్లో కావాలన్నా సరే ఈ ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట మనకి ఇదే. ఇదైతే తక్కువ అయితే మనకి పదమూడు వందల రూపాయలు మనకి అవైలబుల్ ఉంటుంది. మీకు కావాలంటే మీకు లింక్స్ కూడా ఇస్తాను కావాలంటే. ఆఫ్లైన్లో అయితే మాకు లోకల్లో ఈ బ్రాండెడ్ దొరికింది కాబట్టి మేము తీసుకోవడం జరిగింది. ఒకసారి మీ అందరికి పరిచయం చేసి చూపిద్దామని చెప్పి తీసుకున్నాను. ఒకసారి అయితే మీకైతే కావాలనుకుంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దసరా ఫెస్టివల్స్ కోసం మనకైతే ఆఫర్స్ కూడా పెట్టుంటారు. కాబట్టి అయితే మనం ఈ దసరా మా బారేజ్కి అయితే మనం ఎక్కువగా బండి క్లీన్ చేస్తుంటాం కదా వెహికల్స్, దానికోసం ఉపయోగపడుతుందని చెప్పేసి అందరి కోసం ఉపయోగపడే విధంగా నేనైతే వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Bye friends.